Hi friends, welcome to Easy Cinema. So present జరుగుతున్న ప్రాజెక్టులు మీకు తెలుసు క్లియర్గా, గుండు బాస్ అండ్ బండ్ల. సో ఈ ప్రాజెక్టులు చాలా కీలకంగా కంటిన్యూ షెడ్యూల్ అవుతూనే ఉన్నాయి, నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా. సో అందులో ముఖ్యంగా బండ్ల ప్రాజెక్ట్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే Gundu Boss already forty percent above shoot complete అయిపోయింది. సో ఇప్పుడు మనం బండ్లా కూడా దానికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో శరవేగంగా బండ్లాని ముందుకు తీసుకెళ్తూ వెళ్ళడం జరుగుతుంది. సో బండ్లలో స్పెషాలిటీ ఏంటంటే మిగతా నార్మల్ సీన్స్ అన్నీ ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. దాని తర్వాత ఎస్పెషల్లీ మర్డర్ సీక్వెన్స్ చాలా హార్డ్గా ఉంటాయి. అంటే మా షూటింగ్ హార్డ్గానే ఉంటుంది, మీరు చూసేటప్పుడు ఏంట్రా ఇంత వైలెన్స్ ఏంట్రా బాబు అనిపిస్తుంది అనమాట, అంత వైలెంటిక్గా ఉంటాయి. సో దాని తర్వాత ఈ టోటల్ బండ్ల ప్రాజెక్ట్లో ఒకే ఒక్క ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్ వచ్చేసి మా సిరిది. సో సిరి క్యారెక్టర్ని బీ ఫ్రాంక్ ఈరోజు రాసి పెట్టుకొని చెప్తున్నాను, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు క్యారెక్టర్ని. మేబీ నా గెస్ కరెక్ట్ అయితే మాత్రం సిరి క్యారెక్టర్ కోసమే రిపీట్ ఆడియన్స్ వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంత ఎగ్జైటింగ్గా ఉంటుంది, అంత టెంప్టింగ్గా ఉంటుంది. ఈ టెంప్టింగ్ అనే వర్డ్లో మీరు ఏమైనా ఊహించుకోవచ్చు. సో అంత ఎగ్జైటింగ్ క్యారెక్టర్ అది. సో ఆ క్యారెక్టర్ ఈ రోజు నుంచి సిరి చాలా ఏమంటారు చాలా సీరియస్గా నంబర్ ఆఫ్ సీన్లు చేయబోతున్నాం. సో మేబీ నెక్స్ట్ వీక్ మీరు పనులన్నీ ఇప్పుడే చెప్తున్నాను, పనులన్నీ చూసుకొని వీలైనంత ఫాస్ట్గా సిటీకి వచ్చేసేయండి. నెక్స్ట్ సాటర్డే సండే ముప్పై సీన్లు చేయబోతున్నాం బండ్లాలో, ముప్పై సీన్లు. మీకు ఒకసారి ఎప్పుడో మాట ఇచ్చాను గుర్తుందా? ఒకే షెడ్యూల్లో ముప్పై సీన్లు, అది నెక్స్ట్ వీక్లో చూడబోతున్నారు మీరు. ముప్పై సీన్లు చేసుకొని ఆ నెక్స్ట్ వీక్ సంక్రాంతి పండగకు ఎంజాయ్ చేయండి. పల్లెటూళ్ళకి వెళ్ళి అందరూ హాలిడే, ఆ వీక్ హాలిడే. సంక్రాంతి ఆ వీక్ ఏదైతే షెడ్యూల్ ఉందో అది ఉండదు. సో అందరూ ఇప్పటి నుంచే ఫిక్స్ అవ్వండి. కానీ నెక్స్ట్ వీక్ మాత్రం చాలా స్ట్రాంగ్గా రండి. ఎంత స్ట్రాంగ్గా అంటే ఈ టైం కూడా స్పేస్ ఇవ్వను నేను, ముప్పై సీన్లు వేసిపోవాలి అంతే. అది ప్రిపేర్ అయిపోండి. అండ్ బండ్లా ప్రాజెక్ట్ గురించి అది. దాని తర్వాత గుండు బాస్, గుండు బాస్ సంబంధించి నేను కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో దీంట్లో మా గోపాల్ గారు, గోపాల్ గారు చాలా కీలకమైన క్యారెక్టర్ అది గోపాల్ గారిది. సో అయితే గోపాల్ గారు తన ఇంటర్నల్ అక్కడ వాళ్ళ స్కూల్ సంబంధించి ఏవో ఇష్యూస్ జరుగుతుండడం వల్ల రాలేని పరిస్థితి, అది నాకు తెలుసు క్లియర్గా, ప్రతిదీ నాకు అప్డేట్ ఇస్తున్నారు గోపాల్ గారు. అయితే తప్పనిసరి పరిస్థితి ఇప్పటికే, ఎందుకంటే ఐదు ఆరు వారాలు అయిపోయింది గుండు బాస్ పాస్ పెట్టి. సో నెక్స్ట్ వీక్ బండ్ల షెడ్యూల్ యాజ్ యూజువల్గా ఉంటుంది అని ప్లాన్ చేసుకుంటూ వెళ్తాం. దాని తర్వాత గోపాల్ గారికి లక్కీ సన్ మన సంక్రాంతి వచ్చేస్తుంది, అంతేనా? నెక్స్ట్ వీక్ సంక్రాంతినా? సంక్రాంతి వచ్చేస్తుంది. సో ఆ లక్కీ ఆ ఈ టూ వీక్స్ మీరు చూసుకోండి. దాని తరువాత వీక్ మీరు సిచ్యువేషన్ ఏంటి, ఎందుకంటే నేను మీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా నేను ఆలోచించాలి. అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, మరి నాకు ఒకసారి అప్డేట్ ఇవ్వండి. ఇన్ కేస్ ఆ నెక్స్ట్ షెడ్యూల్లో కూడా, అంటే నాకు సంక్రాంతి రోజుకి క్లారిటీ వచ్చేయాలి. సో గోపాల్ గారు రాలేని పరిస్థితుల్లో ఉంటే మాత్రం సో నెక్స్ట్ కమింగ్ అంటే ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వచ్చే షెడ్యూల్ గుండు బాస్ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నేను ఎవరి ఎమోషన్ తీసుకునే పరిస్థితిలో నేను లేను. మొట్టమొదటి రోజు నుంచి ఈసీ మొట్టమొదటి నుంచి చెప్పేది అదే, ఇప్పుడు చెప్పేది అదే, పదేళ్ళ తర్వాత కూడా చెప్పేది అదే. ఎవరి ఎమోషన్ నేను తీసుకోను, ఎవరి సమస్యలు నేను పట్టించుకున్నాను అనుకోండి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు కావు. అందువల్ల క్లియర్గా చెప్తున్నాను, మీదే కాదు, గోపాల్ గారిదే కాదు, రాఖీదే కాదు, సతిరెడ్డిదే కాదు, ఈవెన్ రమణాదే కావచ్చు. ఎందుకంటే రమణ నాకు ఎంత ఆపుతాడో మీ అందరికీ తెలుసు. సో ఒక రకంగా నా బాడీలో పార్ట్ అనమాట రమణ. ఈవెన్ రమణ ప్రాబ్లం అయినా కూడా ఏ రోజు కూడా నా దగ్గర నా దగ్గరికి తీసుకురాడు. అంత క్లియర్గా మేము ఉన్నాం. సో నాతో వచ్చే ఆర్టిస్టులు టెక్నీషియన్లు కూడా అంతే క్లారిటీతో ఉండండి. మీ సమస్యల్ని ఈసీ మీద రుద్దొద్దండి. సో సమస్యలు ఏమున్నా కూడా ఇంటర్నల్ ప్లాన్ చేసుకోండి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా అడ్జస్ట్మెంట్ అనేది అవసరం. సో ఒకే వైపు నా నా సమస్యనే చూడండి అంటే కాదు గోపాల్ గారు. సో ఇది డైరెక్ట్గా మీకోసమే చెప్తున్నాను. సో ఏమైనా ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, మంచి క్యారెక్టర్ పోగొట్టుకోవద్దండి. సో మరలా ఇన్ కేస్ నేను రాలేని పక్షంలో నేను ఉన్నాను సార్ అంటే మాత్రం ఖచ్చితంగా ఇంత లెంగ్త్ క్యారెక్టర్ అయితే నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఇవ్వలేను. ఎందుకంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దయచేసి ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు, నా డెసిషన్స్ ఇలాగే ఉంటాయి. సో ప్రాజెక్ట్ని అయితే నేను చంపలేను కదా, ఇంతమంది కోసం నేను ఒకరి కోసం ఇంతమందిని నేను పాజులో పెట్టలేను కదా, అర్థం చేసుకోవాలి. సంక్రాంతి నెక్స్ట్ షెడ్యూల్ గుండు బాస్ స్టార్ట్ అయిపోతుంది. సో ఎవరు వచ్చినా రాకపోయినా పనులు జరిగిపోతూనే ఉంటాయి. సో ఎక్కడ కోసం ఎక్కడ ఎవరి కోసం ఆగే పరిస్థితి ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి. సో ఎస్పెషల్లీ గోపాల్ గారు, మా సాయి, రత్న గారు వీళ్ళందరూ నా గురించి చాలా క్లియర్గా తెలుసు, నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్రాజెక్టులు ఆపలేం, అర్థం చేసుకోండి. సో ఇది టోటల్ టైం ఫ్రేమ్ అంతా, గుండు బాస్ సంబంధించిన టైం ఫ్రేమ్ అంతా ఇది. ఈ వీక్ టోటల్ బండ్లా షూట్ ఉంటుంది, నెక్స్ట్ వీక్ కూడా బండ్లా షూటే ఉంటుంది. దాని తర్వాత సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి. దాని తరువాత ఇక బుల్లెట్ ఆగదు, దూసుకుంటూ పోతుంటుంది ముందుకు. గుండు బాస్ ప్యారలల్గా బండ్ల రెండు సైమల్టేనియస్గా షూట్లు కంటిన్యూ అయిపోతూనే ఉంటాయి నాన్ స్టాప్గా. ఓకేనా? సో ఇది పూర్తి స్థాయి షెడ్యూల్ క్లారిటీ. సో దాని తర్వాత ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే మా సిరి ఒక ఫోర్ వీక్స్ తర్వాత, ఫోర్ వీక్సా సిక్స్ వీక్సా seven weeks seven weeks so ఈ అందాల బొమ్మ కనపడకుండా వెళ్ళిపోయింది.
Six seven weeks.
సో మొత్తానికి మళ్ళా వచ్చింది, ఇంకెక్కడికి వెళ్ళదు. సో ఇంకెక్కడికి వెళ్ళదు. నా అథారిటీ ఏంటంటే ఇంక కట్టేస్తున్నాం ఇక్కడే, ఎక్కడికి పోదు, పోనివ్వము ఇంకా. సో మా మా సిరి మా దగ్గరే ఉంటుంది ఇంకా. ఓకేనా? సో అది సిచ్యువేషన్. నంబర్ ఆఫ్ ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్ళిపోదాం, కుమ్మేద్దాం. నెక్స్ట్ వీక్ టార్గెట్ సిరి రెడీగా ఉండు. నెక్స్ట్ వీక్ ముప్పై సీన్లు చేయబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. థర్టీ సీన్స్ చేసి జంప్. మీరు ఇంటికి వెళ్ళిపోయి మీ ఊర్లో ఎంజాయ్ చేయండి సంక్రాంతిని. మీరు ఎంజాయ్ చేయొచ్చో లేదో తెలియదు మరి నాకు, మన ఇన్సిడెంట్ జరిగింది కదా అమ్మది. రైట్, ఏదేమైనా కూడా హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. ఇది ఓవరాల్ షెడ్యూల్ క్లారిటీ. సో మిగతా విషయాలన్నీ మన టీం అంతా మాట్లాడతారు. వీలైనంత ఫాస్ట్గా మేము షూట్లోకి వెళ్ళిపోవాలి, అంతా మేము సెటప్ కూడా రెడీ చేసాం. సో ఫస్ట్ సీన్లో ఫస్ట్ సీన్ ఏం చేయబోతున్నామంటే మా సిరి ఇక్కడికి వచ్చేసి ప్రసాదం ఇవ్వడం, నాతో గొడవ పడడం ఏవో ఉంటాయన్నమాట సీన్లు, అవన్నీ చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా? సో ఫస్ట్ మా ఆనంద్కి ఇచ్చేద్దాం. ఆనంద్.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మేము బండ్లా షూటు త్వర త్వరగా చేయాలనే ఉత్సాహంతో మేము రెడీ ఉన్నాం. ఆ, మా చెల్లె క్యారెక్టర్ కూడా వచ్చింది సిరి. సో ఈరోజు చాలా ఉత్సాహంగా ఉన్నన్ని సీన్స్ కంప్లీట్ చేసుకుంటాం. ఈరోజు ఎంతవరకు అయితే మేము అనుకున్నామో షె- ఈ షెడ్యూల్లో అన్నీ ఆ, త్వర త్వరగా చేసుకుంటూ వెళ్తాం. ఉత్సాహంగా రెడీగా ఉన్నాం. మార్నింగ్ పూటే కాబట్టి ఆ, మేమంతా లొకేషన్లు అన్నీ రెడీ చేసుకున్నాం సార్. ఇక నెక్స్ట్ స్టార్ట్ చేసుకుందాం సార్. రెడీ.
రైట్, ఆనంద్ మాట్లాడారు. దాని తర్వాత చివర్లో మాట్లాడిస్తాను నాయుడిని. నాయుడు ప్రిపేర్ ఏం మాట్లాడాలనేది. నెక్స్ట్ మా రాఖీ మాట్లాడతారు.
Thank you sir. Next week sir చెప్పినట్టు థర్టీ సీన్స్ అన్నారు కదా, అందరూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాం. ఈజీగా టక్క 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 చే- చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్. ఇంకా థర్టీగా ఫార్టీ పెట్టినా కానీ చేసడానికి రెడీగా ఉన్నాం. దానికి మేము చాలా ప్రిపేర్ ఉన్నాం. ఇవాళ సీన్ కూడా ఎంత వీలైతే అంత సీన్ చేసేసుకుంటాం. చాలా ఫాస్ట్గా చేసేస్తాం. అందరూ చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయారు. సో సార్ ఇంకా సిక్స్టీ పెట్టినా చేస్తాం సార్, డౌటే లేదు సార్. Thank you sir. డౌటే లేదు సార్.
రైట్, వాళ్ళకు ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వచ్చేసింది. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం తడబడ్డారు కానీ ఆర్టిస్టులు, నాకు తెలిసి ఈవెన్ సత్యరెడ్డి గారు కూడా అదే మాట అంటారు, పెట్టండి సార్ సీన్లు చేసేద్దామని చెప్పేసి. సో సత్యరెడ్డి గారు మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ అందరికీనండి. సార్ అన్నట్టుగా ఎన్ని సీన్లు చేసినా ఎన్ని సీన్లు అయినా సరే చేసేయడానికి రెడీగా ఉన్నాం మేము, ఎంత టైం అయినా సరే. అలాగే ఈ వీక్ మా ఈ బండ్ల పిక్చర్ హీరోయిన్ గారు కూడా వచ్చారు కాబట్టి ఇంకా అందరూ ఉత్సాహంగా పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాం. Okay sir, thank you.
Right, so దాని తర్వాత మా మహేష్ మాట్లాడతారు. Mahesh.
Good morning friends. ఈరోజు నెక్స్ట్ వీక్ ఎన్ని సీన్లు వీలైతే అన్ని, అంటే next week thirty scenes complete చేయడానికి మేము అందరం ఆర్టిస్టులు అందరం ప్రిపేర్ అయి ఉన్నాం. <laughs> మాట్లాడుతున్నాం. ఈ అంటే ఈరోజు కూడా ఈరోజు రేపు ఎన్ని సీన్లు వీలైతే అన్ని సీన్లు కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అయితే బండ్లలో థర్టీ సీన్స్ చేయడానికి మేము అందరం ఆర్టిస్టులం కూడా చాలా ప్రిపేర్ అయి ఉన్నాం. చాలా ఫుల్ ఎనర్జీతో ఉన్నాం. Thank you sir.
Right, so అయితే ఈ సందర్భంగా నాకేంటంటే మా సాయి రత్న గారు కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. నేను చెప్తున్నా కదా, నేను ప్రతిసారి మా నా టీం అందరికీ చెప్తుంటాను, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను నేను. సో వీలైనంత ఫాస్ట్గా, ఈ పర్సనల్ వర్క్స్ ఎప్పుడూ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉంటాయి, లైఫ్ టైం ఉంటాయి అవి. సో అవి ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు అక్కడే కూర్చుంటారా?
అవునా కదా? వచ్చేయండి, ఎంజాయ్ చేద్దాం. మీరందరూ వస్తే నాకు ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. ఆల్రెడీ ఒక రేంజ్ ఎనర్జీతో వెళ్తున్నాము. ఇక మీరిద్దరు వస్తే నాకు నా లెవెల్ వేరు, నా ఎనర్జీ వేరు. సో అది నేను ఎక్స్పెక్ట్ చేసేది. సో మేబీ నాకు తెలిసినంత వరకు ప్రతి వీడియో సాయి అండ్ రత్న గారు చూస్తూనే ఉంటారు. సో లేట్ చేయకుండా మన ఈసీ ఫ్యామిలీలోకి ఫాస్ట్గా వచ్చేసేయండి. సో ఏమన్నా పనులు ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, తప్పదు. పర్సనల్ ప్రాబ్లమ్స్ మనం ఇప్పుడు అన్నీ ఈసీ మీద ఈసీలో మనం డిస్కస్ చేయాలంటే కాదు. ఎన్నో రకాల ప్రశ్నలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. నాకు తెలిసి ప్రాబ్లం లేనిది ఎవరికి చెప్పండి, ఇక్కడ అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో నాకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈసీని ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎలా లేపాలని చెప్పేసి నాది అతిపెద్ద ప్రాబ్లం, నా టార్గెట్ అది. సో మిగతా వాళ్ళ టార్గెట్ వాళ్ళ ఇండివిజువల్ టార్గెట్స్ ఉంటాయి. సో మరి అందరూ ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ప్రతిరోజు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నానుగా. సో ఈసీని ఇప్పుడు ఇంకా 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 ఎలా ఈసీ బ్రాండ్ క్రియేట్ చేయాలనే టార్గెట్లోనే నా పాయింట్ ఆఫ్ వ్యూ అంతా ఉంటుంది. సో అండ్ ఇప్పుడు మా భాగ్య మాట్లాడుతుంది. చివర్లో సిరితో మాట్లాడిస్తాను. భాగ్య మాట.
Hi friends, good morning. ఈరోజు బండ్ల షూటు జరుగు జరగబోతుంది. కానీ త్రీ వీక్స్ అయితే నేను కూడా రాలేదు కొన్ని సమస్యల వల్ల. కానీ మా సార్ అయితే పాపము ఎన్నో సమస్యలు వచ్చినాయి, కానీ మేము చాలా హాలిడేస్ వేసేసాము. ఎందుకంటే చెప్పలే చెప్పలేని సమస్యలు. ఒకసారి మా సార్తో అన్నా, సార్ నాకైతే సమస్యలు ఎటువంటి సమస్యలు లేవనేసి. అందుకనేసి ఆ దేవుడికి కుళ్ళయిందో ఏమో తెలీదు, ఎవరి కళ్ళు పడ్డాయో తెలీదు, ఆ దేవుడు కూడా వార్చలేదేమో, నాకైతే చెప్పుకోలేని సమస్యలు వచ్చేసాయండి. కానీ ఈ టూ మంత్ చాలా భయంకరమైన సమస్యలతో నలిగిపోయాను. కానీ మనము ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనము ఒక ఈసీ సినిమాని నమ్ముకొని ఉన్నాం కదా, మనమందరూ ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్ళాలని మాకు కూడా మనసులో ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాకపోయాము. కానీ ఇప్పుడైతే ఇంకా వచ్చాము, మా సమస్యలు అయితే క్లియర్ అయినాయి. కానీ ఇంకైతే మిస్ కాము. ఎందుకంటే మేము ఈసీ సినిమాలో మేము కూడా సారు అందరినీ, ఎందుకంటే అందరూ ఉన్నారు, నా ఈసీ ఫ్యామిలీ ఉన్నారు అని నమ్ముకున్నారు కాబట్టి మేము కూడా సార్ నమ్ముకుంటున్నాము. సారు మాకు చాలా విలువిస్తున్నారు అందరికీ, మాకే కాదు మా టీంలో ప్రతి ఒక్కరికి చాలా విన్నతమైన విలువిస్తున్నారు కాబట్టి మా సార్ చాలా మంచివారండి. మీరు కూడా ఈ సమస్యలు, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈసీ సినిమాలో వచ్చి మీరు ఎంజాయ్గా చేస్తూ ఉంటే మీకు సమస్యలు అనేవి మీరు మీకు కూడా కనపడవండి. ఎటువంటి సమస్యలు ఉన్నా మనసులో పెట్టుకొని ఈసీ సినిమాను ఫాలో అవుతూ సంతోషిస్తారు. మా ఫ్యామిలీ అలాంటిది. కానీ మేము ఇంక మీదట అయితే మేము మిస్ కాము, మా సార్కు మాట ఇస్తున్నాము. Thanks.
రైట్. సో అంటే ఈ విషయంలో సిరి రాకపోవడం అనేది వాళ్ళ ఇంటర్నల్ సమస్యలు. కానీ కాకపోతే ఏంటంటే తను బాగా సఫర్ అయింది భాగ్య. అంటే సార్కి చాలా ప్రాబ్లం చేస్తున్నామే, షూటింగ్ బాగా ఇబ్బంది అవుతుందని నాకు ప్రతి ప్రతి తను చూసినప్పుడల్లా నాకు అనిపించేది, తను బాగా ఇబ్బంది పడుతోంది, అంటే బాగా షూటింగ్ని ఇబ్బంది పెట్టేస్తున్నాం అనే పాయింట్ ఆఫ్లో తను బాగా సఫర్ అవుతుందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఏం చేస్తాం, ఒక్కోసారి ఇప్పుడు గోపాల్ గారికి సమస్య వచ్చింది, ఎవరైనా ఏమైనా చేయగలం చెప్పు. సో ఇలాంటి వస్తూ ఉంటాయి లైఫ్లో, సమస్యలు అనేవి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. వాటిని గురించి మనము అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు. సమస్యలు వస్తాయి పోతాయి, మనం అనేది పర్మనెంట్, సింపుల్ లాజిక్. ఇప్పుడు సమస్య వచ్చింది, క్లియర్ అయిపోలే, అయిపోయింది, మళ్ళీ మామూలే కదా. కానీ దానివల్ల చాలా నేర్చుకుంటాం, సమస్యల వల్ల చాలా నేర్చుకుంటాం. సమస్యలు రానివ్వండి, దాన్ని welcome చెప్పండి. సమస్య వస్తే ఆపొద్దు, welcome చెప్పి దాని అంతు చూడండి. సమస్యను అంతు చూస్తే అయిపోయాయి, ఏముంది అక్కడ పెద్ద మ్యాటర్ ఏముంది. బీ పాజిటివ్, ఎప్పుడు పాజిటివ్ ఉండాలి, పాజిటివ్గానే ట్రావెల్ అవుతుండాలి. సో ప్రతి ఫ్యామిలీ మెంబర్ నాకు వాల్యుబుల్. సో ప్రతి ఒక్కరికి నేను ఎంత రెస్పెక్ట్ చేస్తానో ప్రతి ఫ్యామిలీ మెంబర్ నన్ను అంతగా చూసుకుంటూ ఉంటారు. మీకు తెలియదు, షూటింగ్స్ టైంలో నన్ను ప్రతి ఒక్కరూ ఎంత బాగా చూసుకుంటారంటే, నేను ఏ రోజు చెప్పలేదు ఇవన్నీ. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా నాకు రానివ్వరు. వాటర్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, వాళ్ళ ప్రొఫెషన్ ఏదైనా పక్కన పెడితే ఏంటంటే నన్ను ఏమంటారు, వీళ్ళందరినీ నేను చంటి బిడ్డలా చూసుకుంటాను అనుకుంటారు, కానీ నన్ను చూసుకుంటూ ఉంటారు అందరూ. సో అది నేను ఎప్పుడు మర్చిపోను, అది నాకు తెలుసు, నేను గమనిస్తూనే ఉంటాను ప్రతిదీ. ఏదేమైనా కూడా సిరితో మాట్లాడిద్దాం ఇప్పుడు. సిరి మా అందాల బొమ్మ, కుందనపు బొమ్మ, ఈసీకి మాట్లాడిద్దాం. సిరి.
హలో హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది నేను మాట్లాడి. సో నేనైతే నాకు తెలిసి టూ మంత్స్ అయితే షూట్కి రాకుండా అయిపోయినా. అసలుకి ఎప్పుడు అసలు ఒక్క వీక్ అయినా ఒక్క రోజైనా మిస్ అవ్వను అనుకున్నా, కానీ అలాంటిది సెవెన్ వీక్స్ మిస్ అయినా. అందరికీ సారీ, షూటింగ్కి కూడా సారీ. సో ఇంక నుంచి ఏ ప్రాబ్లం అయినా ఏమైనా సరే షూట్కి అయితే కన్ఫామ్గా కన్ఫామ్గా నేను రీచ్ అవుతానని కోరుకుంటున్నాను. అయినా సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినందుకు కూడా అర్థమైంది, అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి మొత్తం అంతా తెలుసుకున్నాను. సో ఏదైనా ఇప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తేనే కదా తెలుస్తుంది మనకి ఏ ప్రాబ్లం ఎలా ఫేస్ చేయాలనేసి, అలా కూడా తెలిసింది. సో షూటు చాలా మిస్ అయిపోయినా నేనైతే, చాలా పెండింగ్ పడిపోయాయంట నావి. సో ఇంక నుంచి అయితే నేను పెండింగ్ లేకుండా తప్పకుండా నా షూట్స్ అన్నీ పూర్తి చేస్తా. ఇంకా బాగా ప్రిపేర్ అయ్యాను. వన్ మంత్ చేయలేదు కాబట్టి ఆ వన్ మంత్ మొత్తం షూటు ఇవాళ అంతా మంచిగా చేయాలనుకుంటున్నాను. సో ఇవాళ నాదే ఉంది అన్నారు సార్, ఎందుకంటే ఈరోజే వచ్చాను కాబట్టి. సో ఈరోజు మంచిగా చేసి ఈవినింగ్ మాట్లాడతాను ఫ్రెండ్స్. బాయ్.
రైట్. సో మా సిరి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కుందన్కి భాగ్యకి మంచి ఎనర్జీ వచ్చినట్టే అనమాట. సో అట్లా. సో ఎనీహౌ, సో ఇంకా కలర్ఫుల్గా జరగబోతోంది షూట్. ఇస్మాయిల్ ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి వస్తున్నారు ఎక్కడి నుంచో. ఇస్మాయిల్ కూడా మాట్లాడతారు. మా E C of the hero Sarfaraz కూడా వచ్చాడు కదా. ఇటు ఇటు పక్కకు వచ్చేయండి, మీ స్పేస్ అంతా ఇటు ఉంది. సర్పా ఇటు వచ్చేయి. ఈరోజు ఇస్మాయిల్ది స్పెషాలిటీ ఏంటంటే మళ్ళీ కత్తి చేతికి ఇస్తున్నాం ఇస్మాయిల్కి. కత్తి చేతికి ఇచ్చి ఇంకా ఏకంగా కత్తికి రక్తపాతం అనమాట. మీకు ఆల్రెడీ చెప్పున్నాను అనుకుంటా, బండ్లాలో ఓపెనింగ్ సీన్ ఇస్మాయిల్దే. మేమందరం కనపడు ఫస్ట్ ఇస్మాయిలే. బ్లాక్ ఫ్రేమ్ ఇలా ఓపెన్ అవ్వగానే ఇస్మాయిలే ఉంటాడు, మొత్తం స్క్రీన్ అంతా విత్ బ్లడ్తో, కత్తి బ్లడ్తో. సో ఎందుకు ఏంటనేది ఇంకా మనము షూట్లో చూద్దాం అది. సో ఆ షాట్ని ఇప్పుడు ఈరోజు చేయబోతున్నాం ఇస్మాయిల్ది. సో మరి ఎక్కడ చేస్తామో తెలియదు, మరి ఏ చెత్తలో చేస్తామో తెలియదు, <laughs> మొత్తానికైతే రెడీ అవుతున్నాము, చేద్దాం. ఫస్ట్ ఈ సీన్ ఇప్పుడు మా సిరితో కాంబినేషన్లో ఇక్కడ ఒక సీన్ ఉంది, కొంచెం లవ్లీ అట్మాస్ఫియర్లో ఎక్కువ సిరి ఒక రేంజ్ పెద్ద సీనే అది. సో అది కంప్లీట్ చేసి ఇస్మాయిల్ దగ్గరికి వచ్చేద్దాం, ఓకేనా? సో ఇది పరిస్థితి. దాని తర్వాత ఇస్మాయిల్ మాట్లాడతారు. ఏం మాట్లాడాలి, సిగరెట్ తీసుకోవడానికి వెళ్ళాంటావా?
Thank you sir, నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నాకు ఇట్లాంటి ఆఫర్ ఇచ్చినందుకు one more thank you sir. ఇంకా సార్ ఇచ్చినది ఆ సీన్ని ప్రూవ్ చేసుకుంటా. Thank you.
Right, ఇస్మాయిల్ది మేము సరదాగా ఏడిపిస్తుంటాం కానీ రన్నింగ్ మాత్రం ఎక్స్ట్రాడినరీ చేస్తున్నాడు, మామూలుగా చేయట్లేదు. అది ఒక రేంజ్ ఎనర్జీ, అంటే నాకు అవకాశం దొరికింది ఇంకా దీన్ని ప్రూవ్ చేసుకోవాలన్నంతగా చేస్తుంటాడు. కానీ కొత్త ఆర్టిస్టులకు చిన్న చిన్న తప్పులు ఉంటాయి, అవి తెలుసుకొని వాటిని మళ్ళీ చేయకుండా ఉంటాయంటే మంచి ఆర్టిస్టులు అవుతారు. సింపుల్ లాజిక్ అంతే. ఎనర్జీ ఉంటుంది, మీకు కావాల్సినంత ఎనర్జీ ఉంటుంది. దాన్ని సరైన పద్ధతిలో నేను చెప్పినప్పుడు దాన్ని మౌల్డ్ చేసుకోవాలి. చేసిన తప్పే మళ్ళా మళ్ళా చేస్తే దాన్ని ఆర్టిస్ట్ అంటారు. ఒకసారి తప్పు జరిగింది, దాన్ని మళ్ళీ చేయకుండా దాన్ని ప్రాక్టీస్ చేసుకొని ఏం చేస్తారు, గ్రౌండ్ వర్క్ అంతా నీట్గా చేసుకొని చేసిన తప్పును మళ్ళీ చేయకుండా ఉంటే ఖచ్చితంగా మంచి ఆర్టిస్ట్ అవుతారు. సింపుల్ లాజిక్, అది గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మా ఎవరున్నారు వెనకల, సర్ప స ఈవినింగ్ మాట్లాడతానంట సర్ప. ఫైనల్గా మా నాయుడికి ఇద్దాం. Naidu E C director Naidu. So తను అఫ్కోర్స్ తనకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు ఎప్పుడన్నా మెసేజ్ పెడుతుంటాడు, సార్ అయిపోయిన తర్వాత ఈ ప్రాబ్లంలో ఉన్నాను సార్, మొత్తం అయిపోయింది ఏం చేద్దాం అంటాడు అనమాట. నాకు మెసేజ్ పెట్టి ఏం చెప్పాలో నేను సరే వింటుంటాను అంతే అనమాట. అలా నాయుడు తనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సినిమా మీద ప్యాషన్ చావట్లేదు. ఏ రోజైతే ఇక్కడ ఈసీకి పరిచయం అయ్యాడో ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు వరకు చూస్తున్నాను, అదే ప్యాషన్ అదే మొండితనం ఉంది. సో ఆ మొండితనంతోనే నాకు తెలిసి సిటీకి వచ్చాను. సిటీ తనకు పెద్దగా తెలియదు. సో చిన్న మెసేజ్ పెట్టి సార్ ఇట్లా నా పరిస్థితి ఇట్లా అంటే నువ్వు వచ్చేయని చెప్పాను. వచ్చేయని చెప్పేసి మా ఆనంద్కి మా రాఖీకి అప్పచెప్పాను. వాళ్ళు చూసుకున్నారు. ఇక్కడ వరకు రావడానికి రీజన్ వాళ్ళిద్దరే అనమాట. సో ప్రతిదీ గైడ్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. సో ఎనీహౌ నేను మా నా ఫ్యామిలీకి నేను thanks చెప్పడం కరెక్ట్ కాదు. సో వాళ్ళు ఎప్పుడూ అదే ఎనర్జీతో నాకు ముందు ఉంటారు. సో నాయుడు నాయుడుతో మాట్లాడిద్దాం.
మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మీనాయుడు. ఈసీలో డైరెక్టర్గా ఇన్వాల్వ్ అయినాను. ఇక్కడికి రావడానికి కొత్తగా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాను. ఎలా రావాలో, ఎక్కడికి రావాలో ఈ సిటీకి నాకు పెద్దగా పరిచయం లేదు. కానీ మా సార్ ఇచ్చిన ధైర్యంతో వీళ్ళ ముగ్గురు రమణ సార్, ఆనంద్, రమేష్ అన్న, రాఖీ, వీళ్ళు ఇచ్చిన హెల్ప్తో నేను ధైర్యంగా వచ్చేసాను. ఎటువంటి ఇబ్బంది అయితే పడలేదు. నేను వచ్చిన తర్వాత వీళ్ళ ముగ్గురు ద్వారా చాలా ఫ్రీగా వచ్చేసాను. నేను చాలా రోజుల తర్వాత అసలు ఎప్పుడెప్పుడో రావాలా రావాలనుకుంటూ ఈరోజు అటెండ్ అయినాను. చాలా రోజుల తర్వాత అసలు కొత్తగా ఉంది. నేను ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నా. వీళ్ళు ఎలా షూట్ చేస్తారో, ఎలా నేను వీళ్ళ నుంచి ఎలా నేర్చుకోవాలో నేను ఎక్సైట్మెంట్గా అంటా ఫీల్ అవుతున్నాను. Thank you friends.
Right, మరి షూట్కి వెళ్ళిపోదామా? మా ఇప్పటికే లేట్ అయిపోయింది. Thank you so much. మరలా వీలుంటే లంచ్ టైంలో స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. And ఈసీలో enter కావాలనుకునే ఫ్యామిలీ మెంబర్స్, ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, ఈసీలో మెంబర్షిప్ తీసుకొని హ్యాపీగా ఇంత ఇంత అతిపెద్ద ఫ్యామిలీలోకి ఎవరైనా ఎంటర్ అవ్వచ్చు. ఎన్నో మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఎన్రోల్ చేసుకోండి, మెంబర్షిప్ తీసుకునేసి పర్మనెంట్గా ఈసీ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోండి. సో దానికి మీరు కమ్యూనికేట్ అవ్వాల్సింది ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ రండి. Thank you so much and once again love you all. Me Varanasi Surya. Thank you.